ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం రోజు వస్తున్నటువంటి శక్తివంతమైన అమావాస్య రోజు మధ్యాహ్నం రెండు తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే అమావాస్య రోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఈ రోజు దినఫలాలు ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్న పని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం వీరికి ఉంటుంది. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందాన్ని ఆరాధించే హృదయాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే తాము ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుండి ప్రేమను కూడా ఆశిస్తారు. అలాగే వీరికి సహనం అనే గుణం అలంకారమనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే డిసెంబర్ ముప్పైవ తేదీన వస్తున్నటువంటి శక్తివంతమైన అమావాస్య రోజు వృషభ రాశి వారికి మధ్యాహ్నం రెండు తర్వాత ఒక షాకింగ్ న్యూస్ తెలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ యొక్క ప్రాణమిత్రులకు సంబంధించింది కానీ, లేకపోతే కనుక మీకు అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు ఈరోజు మధ్యాహ్నం రెండు తర్వాత వినబోతున్నారు. ఇది మిమ్మల్ని కొంత ఆందోళనకు గురి చేసేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అయినప్పటికీ మీరు దిగులు పడకుండా పరిస్థితులను ఏ విధంగా సరిదిద్దాలి అనే విషయంపై అవగాహనను కలిగి ఉండాలి. అలాగే వారిని ఆదరించాల్సినటువంటి బాధ్యత కూడా మీపైనే ఉంది అనే విషయాన్ని గమనించాలి. అయితే మిగిలిన అంశాలు మాత్రం వీరికి సాధారణంగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారం సజావుగా సాగిపోతుంది. వ్యాపార జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలను కూడా వీరు కుటుంబ సభ్యుల ద్వారా పొందుకుంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్నైతే ఈ రోజు గడపబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఈ మధ్య కాలంలో రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా చక్కటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మీరు ఇంటర్వ్యూస్కి అటెండ్ అయినట్లయితే కనుక ఈ రోజు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క కోరిక నెరవేరుతుంది. ఉద్యోగ జీవితంలో మీరు చాలా కాలంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో విఫలమవుతున్నారు. ఒక పని చేయటంలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాగే పై అధికారుల నుండి ప్రశంసలు దక్కటం లేదని, మీ శ్రమను వారు గుర్తించటం లేదని మీరు చాలా నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీరు కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే అమావాస్య రోజు కుటుంబ సభ్యులతో మాత్రం ఈ వృషభ రాశి వ్యక్తులకి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అనవసరంగా వాదించుకుంటూ వెళ్తే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. కాబట్టి ఈ విషయంపై వృషభ రాశి వ్యక్తులు తగిన అవగాహన కలిగి ఉండాలి. అలాగే కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒకరిపై ఒకరు మాటల వర్షం కురిపించకుండా ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే సమస్య తీవ్రత పెరగకుండా దాన్ని తగ్గించగలుగుతారు. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టవచ్చు. దీని గురించి డబ్బు ఖర్చయ్యే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఒకవేళ బయటికి వెళ్తే మాత్రం విలాసవంతమైన వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆర్థికంగా మీరు దేనికి డబ్బు ఖర్చు చేయాలి, దేనికి డబ్బు ఖర్చు చేయకూడదు అనే అవగాహనతో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు వృషభ రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.